Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ అనమాట. కలెక్టివ్ ఇది, టైమ్లెస్ లవ్ రీడింగ్. సో ఎవరైనా సరే చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేశాను. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. I have mentioned personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies ఉంటాయి, వర్కౌట్ అవుతాయి. పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ ఒక రిలేషన్షిప్స్, లవ్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా career or job or business, ఒక ప్రొఫెషనల్ లైఫ్, ఒక ఫినాన్స్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడగచ్చు. సో ఫినాన్షియల్గా చాలామందికి గ్రోత్ ఉండదు, ఒక స్టెబిలిటీ అనేది ఉండదు, బిజినెస్ గ్రోత్ ఉండదు. దీనికి సంబంధించిన రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రిలేషన్షిప్ మీద మీ పార్ట్నర్ ఒపీనియన్ ఏంటి, ఈ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ అసలు ఎఫర్ట్ పెట్టాలి అనుకుంటున్నారా లేదా, ఓకేనా? మీ పార్ట్నర్ అసలు ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్ పెట్టాలి అని అనుకుంటున్నారా లేదా, అసలు ఈ రిలేషన్షిప్ మీతో రిలేషన్షిప్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఓకేనా? సో చూద్దాం. Nine of Swords, Five of Wands, Five of Cups, the Devil card, Five of Swords, Two of Pentacles, the Empress, Six of Cups, ఓకే, సో ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడు మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఓవర్ థింకింగ్ జరుగుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి, లీటర్ స్లీప్లెస్ నైట్స్. ఇప్పుడు మీరేంటంటే ఇక్కడ సో తను ఏంటంటే మీ పార్ట్నరు మీతో మాట్లాడలేక, మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేక, ఒక ధైర్యం సరిపోక, చాలా గిల్టీగా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు అనేది కనబడుతుంది, ఓకేనా? So number nine nine number ఎవరిదో మీ ఇద్దరు కలిసిన డేట్ ఆఫ్ డేటు డేటా లేకపోతే మీ డిఓబి అండ్ లేదా తన డిఓబి అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది కనబడుతుంది. మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నట్టు కానీ అయి ఉండవచ్చు. సో ఈ నెంబర్ నైన్ వచ్చేసి మీకు లేదంటే మీకు మెమొరబుల్ డే డేట్ కావచ్చు ఈ నెంబర్, మీ లక్కీ నెంబర్ అయినా కావచ్చు, లేదంటే మీ పార్ట్నర్ది లేదా మీరు ఇద్దరు కలిసిన డేట్ అయినా కావచ్చు, మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయినా కావచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి ధైర్యం సరిపోవట్లేదు. ఇప్పుడు మీరు చాలా ఒక అనుభవం గడిగిన గడించిన వ్యక్తిలాగా, ఒక మెచ్యూర్డ్గా అనుభవం గడించిన వ్యక్తిలాగా, చాలా నాలెడ్జబుల్, ఒక ఇంటెలిజెంట్ పర్సన్ లాగా మీరు ఉన్నారు. అంటే సో ఇప్పుడు సైలెంట్ మోడ్లో ఉన్నారు మీరు. మీ గురించి వాళ్ళకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏమీ తెలియట్లేదు తనకి. ఒకవేళ తెలిసిన పూర్తి స్థాయిలో తెలియడం లేదన్నమాట. సో కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, టోటల్గా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది మిమ్మల్ని ఇప్పుడు ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అనేది కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు. Over thinking twenty four by seven కూడా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అన్నమాట. అది అంటే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు వీళ్ళు. అసలు ఈ రిలేషన్షిప్ను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అసలు ఈ రిలేషన్షిప్ను లో ఏ విధంగా ఎఫర్ట్ పెట్టాలి, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా. ఒకవైపు ఫినాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయి, కొంతమంది పార్ట్నర్స్ విషయంలో ఇక్కడ ఫినాన్షియల్ స్ట్రగుల్స్ కూడా కనిపిస్తున్నాయి, జగులు చేస్తున్నారు. ఒకవైపు మనీ ప్రాబ్లమ్స్, ఒకవైపు ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ఈ రిలేషన్షిప్ని అని యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు, ఒత్తిడికి లోన్ అవుతున్నారు అన్నమాట. జగులు చేస్తున్నారు వీళ్ళు అది. సో ఇక్కడ నెంబర్ టూ కనిపిస్తుంది. అదేవిధంగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. చూడండి, వీళ్ళు చాలా చాలా అంటే ఈ రిలేషన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్స్ మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారంటే చాలా గిల్టీలో ఉన్నారు. అసలు ఈ గిల్టీ కారణం ఏంటి, why is this guilty angle? తన కర్మ తను ఫేస్ చేస్తున్నారు, చాలా సమస్యలతో పోరాడుతున్నారు, చాలా స్ట్రెస్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒక సమస్య వచ్చింది, సో దాన్ని సాల్వ్ చేసుకున్నామంటే ఇంకో సమస్య వస్తుంది. సో ఒకదాని వెనకాల ప్రాబ్లమ్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి, సమస్యలు చాలా వెంటాడుతున్నాయి, నాన్ స్టాప్గా చాలా సమస్యలతో చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ అనేది అర్థమవుతుంది. ధైర్యం లేదు మీ పర్సన్కి. సో పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం మీ పర్సన్కి లేదు, ధైర్యం సరిపోవట్లేదు. చాలా కర్మ ఫేస్ చేస్తున్నారు, సమస్యలతో పోరాడుతున్నారు, ఏం చేయాలో కూడా వీళ్ళు వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు. చూడండి, ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే వీళ్ళు ధైర్యం కర్మ చాలా ఫేస్ చేస్తున్నట్లయితే అనిపిస్తుంది మీ పార్ట్నర్. మీ పార్ట్నర్లో చాలా చాలా చేంజెస్ వస్తున్నాయి. అంటే చాలా ఆర్డినరీ లైఫ్ గడుపుతున్నారు. మీ ఇద్దరు రిలేషన్లో చాలా మార్పులు వచ్చాయి పాస్ట్కి ఇప్పటికి. ఇంకా వచ్చేసి తన ఎనర్జీలో చాలా మార్పులు వచ్చాయి. ఇంకా చాలా అంటే ఇక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు ఇద్దరు. ఇక లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రామినెంట్గా ఉంది ఇక్కడ. సో నెంబర్ ఫైవ్ కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. చాలా ఎమోషనల్గా ఉన్నారు మీ పార్ట్నరు. చాలా లిటరల్గా చెప్పాలంటే చాలా ఎమోషనల్గా, లోన్లీగా, చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఒంటరిగా దిగులుగా ఉన్నారు చూడండి. ఓకేనా? సో సో ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మేబీ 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 పాస్ట్లో మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి అది ఫ్యామిలీ కావచ్చు, తన కెరియర్ కావచ్చు, లేదంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, whatever it may be balance చేసుకోలేకపోయారు అది. సో అంటే మీకైతే ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వలేదు తను అనేది అర్థమవుతుంది డెఫినెట్గా. అది చూడండి, ఎంప్రెస్ చాలా ఈగోయిస్టిక్గా ఉన్నారు మీ పార్ట్నర్. ఎంత ఈగోయిస్టిక్గా ఉన్నారంటే అంటే నాకేం తక్కువ, నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నారు. నాకేం తక్కువ, మనీ ఉంది, గ్రోత్ ఉంది, సక్సెస్ ఉంది. కొంతమంది పార్ట్నర్స్కి వర్తిస్తుంది ఇది. సో ఇక్కడ ఎక్కువగా S letter, K letter, V letter, M letter, N letter కనిపిస్తున్నాయి. సో నెంబర్స్ పరంగా చూసుకుంటే దీనిలో త్రీ నెంబర్ ఉంది, అండ్ వన్ నెంబర్ ఉంది, లెవెన్ నెంబర్ ఉంది కనిపిస్తున్నాయి అవి. అయితే తను ఏంటంటే ఈగోయిస్టిక్ పర్సన్. నువ్వా నేనా, నేనా నువ్వా అనే ఒక ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్ ఎక్కువగా ఎంటర్టైన్ చేసే పర్సన్ అనమాట. నేను ఎందుకు తగ్గాలి, నాకు గ్రోత్ ఉంది, అబండెన్స్ ఉంది, సక్సెస్ ఉంది, నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను, నా స్థాయి ఏంటి, నా లెవెల్ ఏంటి అని ఈగో చూపించే పర్సన్ అనమాట. కొంతమంది పార్ట్నర్స్కే వర్తిస్తుంది ఇది, అందరికీ కాదు. అంటే ఇంకో ఇంకో కొంతమంది విషయంలో ఏంటంటే తను ఎఫిషియెంట్ పర్సనే, ఫైనాన్షియల్గా మీకు కమిట్మెంట్ ఇస్తే తను సఫిషియెంట్గా చూసుకోగలరా లేదా అని, అట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని లీడ్ చేయగలరా లేదా అని, బర్డెన్స్ ఫేస్ చేయగలరా లేదా అని ఒక స్టెప్ తీసుకోలే ఒక స్టెప్ తీసుకోలేదన్నమాట. సో దీనివల్ల తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారనమాట పాస్ట్లో. అది అది కాక ఇప్పుడు ఎలా ఉంది అంటే మీది ఒక ఇది రిలేషన్ వచ్చేసి ఒక సోల్మేట్ రిలేషన్, అంటే పాస్ట్ లైఫ్ రిలేషన్ అని అర్థమవుతుంది. కానీ మీరు చాలా అగ్రెసివ్గా ఉన్నారు ఇప్పుడైతే, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. కదిలిస్తే ఇంకా మీరు ఆగలేరు అన్నట్టుగా ఉన్నారు. అంటే తన ఉద్దేశంలో. అంటే వీళ్ళు కొంతమంది ఈగోయిస్టిక్గా ఉన్నారు, కొంతమంది వచ్చేసి ఎఫిషియంట్ పర్సనే అయినప్పటికీ కూడా ఒక స్టెప్ తీసుకోవడంలో ఫెయిల్ అయ్యారు. మీ పా పాస్ట్లో మిమ్మల్ని పట్టించుకోలేదన్నమాట మీ పార్ట్నరు. అందుకని ఇప్పుడు చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే చూడండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో రీయూనియన్ కావాలి, మీతో కలవాలి, మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీరు ఏంటంటే ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్, సొసైటీలో ఒక మంచి నేమ్ ఉన్న పర్సన్. సో వీళ్ళు మీతో రిలేషన్షిప్ను ప్యాచప్ చేసుకోవాలి, మీరు గివప్ చేయొద్దు. మీరు అన్నీ ఉన్న డౌన్ టు ఎర్త్ పర్సన్ ఎలా ఉంటారో మీరు అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. సో మీలాంటి వ్యక్తిని నేను కోల్పోలేను. మీలాంటి పర్సన్కి తను పాస్ట్లో చేసి వచ్చిన దానికి ఇప్పుడు మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుందాం, సెలబ్రేట్ చేసుకుందామని మీతో గడపాలి అను అనుకుంటున్న ధైర్యం సరిపోవట్లేదు. అంటే పాస్ట్లో మీకు ఇప్పటికీ చాలా తేడా ఉంది, అందుకే చాలా గిల్టీగా ఒక స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. అంటే పాస్ట్లో తను మీకు చేసిన అన్యాయానికి గిల్టీ ఫీల్ అవుతూ బాధపడుతూ మీకు సారీ చెప్పాలని అనుకుంటున్నారు వీళ్ళు. ఇప్పుడు హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుందాం, సెలబ్రేట్ చేసుకుందాం అని మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు, రీయూనియన్ కావాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఎవరో ఒక థర్డ్ పర్సన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో మీ రిలేషన్షిప్ బ్రేక్ కావడానికి ఆ పర్సన్ కూడా అయి ఉండవచ్చు. సో అది సో అందుకని చెప్పేసి చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, ఎవరో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ ఉంది.
మీ వైపున ఎవరో మీ పర్సన్ కాకుండా సమ్ అదర్ పర్సన్ ఉన్నారు డెఫినెట్గా. ఇక్కడ కూడా అదే చెప్తుంది డెవిల్ కార్డ్. మీ లైఫ్లో ఇంకో చాయిస్ ఏదో ఉంది. మేబీ మీరు మ్యారీడ్ అయి ఉండవచ్చు. మీ మ్యారీడ్ పర్సన్ తోటో మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటో మీరు చాలా సెలబ్రేట్ మోడ్లో ఉన్నారు. మీ లైఫ్ మీరు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లున్నారు కనబడుతుంది. సో కొంతమంది విషయంలో మాత్రం మీ ఇద్దరి మధ్య ఒక టాక్సిక్ పర్సన్, ఒక నెగిటివ్ పర్సన్ ఉన్నట్టుగా కూడా ఉంది. సో మీరు చాలా కొంతమంది విషయంలో మీరు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు కనబడుతుంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నా తనకు ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే పాస్ట్కి ఇప్పటికీ మీరు చాలా మారిపోయారు అనేది కూడా ఇక్కడ కనబడుతుంది డెఫినెట్గా. చూడండి, మీ పార్ట్నర్కి ఏం చేయాలో తోచట్లేదు. చూడండి, మీ పర్సన్ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ నెంబర్ ఫైవ్ కనబడుతుంది. సో మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. సో ఈరోజు రీడింగ్లు ఎక్కువగా వచ్చేసి మీ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ relationship ఎలా ఎఫర్ట్ పెట్టాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అవునా? అసలు ఇక్కడ అదే వచ్చింది చూడండి, జగులు చేస్తున్నారు relationship ముందుకు ఎలా తీసుకెళ్ళాలని. ఓవర్ థింకింగ్, సమస్యలతో పోరాడుతున్నారు. ఇక్కడ కూడా అదే వచ్చింది. ఎందుకంటే డిలే, డిలే ఎందుకు డిలే జరుగుతుంది అని పాస్ట్లో మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం, మిమ్మల్ని చూసిన విధానం ఇప్పుడు మీరు డిఫరెంట్గా కనబడుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చూసే విధానం మారిపోయింది, వే ఆఫ్ థింకింగ్ మారిపోయింది, ఆ విజన్ మారిపోయింది. ఎక్కువగా స్పిరిచువాలిటీలోకి అడుగు పెడుతున్నారు. చాలా ఆర్డినరీ ఒక తాత్విక జీవితాన్ని అయితే గడుపుతున్నారు. అంటే ఇక్కడే కట్టుబడిపోయాను అని అనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ కూడా అదే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండాలనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది. సో ఇక్కడ వచ్చేసి నెంబర్ దీనిలో number three twelve fire energy కనిపిస్తుంది, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అని. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఎక్కువ మేషరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ దీనిలో number three twenty one twelve కనబడుతున్నాయి. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి number eight two five ten one two ఎక్కువ కనబడుతుంది. సో మీ పార్ట్నర్ లిటరల్గా చాలా భయపడుతున్నారు. అంటే మీ లైఫ్లో ఇంకో ఎవరినో యాక్సెప్ట్ చేసేసారని తనకు డ్రీమ్స్ వస్తున్నాయి. వీళ్ళు నిద్రపోతున్న టైంలో వీళ్ళు ఏంటంటే మీ మీ లైఫ్లోకి ఎవరో ఒకరు వచ్చారు అని చెప్పేసి మీరు నన్ను గివప్ చేసేసారు, మీ లైఫ్లో ఇంకా ఎవరినో యాక్సెప్ట్ చేసేసారని తనకు డ్రీమ్స్లో వస్తున్నాయి అన్నమాట. సో ఇంకా వచ్చేసి తనకు నిద్ర సరిగా పట్టట్లేదు, స్ట్రెస్ఫుల్గా తీసుకుంటున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు. చూసారా, ఇది అదే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి ఇక్కడ వీళ్ళకి. సో చాలా ఒత్తిడికి లోనవుతున్నారు. ఏదైనా ఆల్ ఆఫ్ సడన్ నిద్ర పట్టినా మధ్యలో ఒక పీడ పీడకలలాగా వచ్చి ఉలిక్కి పడుతూ ఉలిక్కి పడి లేస్తున్నారు అన్నట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. అలాంటి ఎనర్జీ ఉంది. అంటే తను మీకు ఏదో ఆఫర్ చేయాలనుకుంటున్నారు. చూడండి, ఆఫర్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్తోని మీతో న్యూ న్యూ బిగినింగ్ చేయాలి, ఈ స్ట్రెస్ నుంచి నేను బయటపడాలి, ఏదేమైనా సరే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో ట్రావెల్ చేయాలి, మీతోనే వాళ్ళకు సక్సెస్ ఉంది, ఒక హ్యాపీనెస్ ఉంది, మీతోనే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. సో మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక ఆఫర్ ఇవ్వాలని రెడీగా ఉన్నారు. ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి బయటపడాలి, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయలేను. పాస్ట్లో మీరు నేను మీకు చేసిన అన్యాయానికి నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను. సో ఇప్పుడు మీతో కొత్తగా ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది చేయాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీతో రిలేషన్షిప్లోకి రావాలి అనే ఆలోచనలో ఇప్పుడు వీళ్ళు గట్టిగా అనుకుంటున్నారు. అది మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు చూడండి. రిగ్రెట్. సో చాలా చాలా బాధపడుతున్నారు మీ విషయంలో, మీకు చేసిన అన్యాయానికి. So holding back. So పాస్ట్లో నేను మేము మిమ్మల్ని చాలా బ్యాడ్గా ట్రీట్ చేశాను, బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది. I should have expressed myself better. So మీ విషయంలో నేను చాలా బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది, బెటర్గా ఎక్స్ప్రెస్ చేసి ఉండాల్సింది అని ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. డెస్టినీ, నా డెస్టినీ మీరే. సో నా యొక్క ఫైనల్ డెస్టినేషన్ మీరే, నా యొక్క రైట్ పాత్ మీరే అంటున్నారు. గిల్టీ, చూసారా, గిల్టీ ఫీల్ అవుతున్నారు. I feel pain from the damage I have caused. ఈ ఈ రిలేషన్షిప్ డ్యామేజ్ అవ్వడానికి కారణం నేనే, అందుకే ఇప్పుడు నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను. డెస్టినీ మీరే, నేను మీకు బెటర్గా మిమ్మల్ని ట్రీట్ చేసి ఉండాల్సింది, అందుకని చెప్పేసి నేను బాధపడుతున్నానని చెప్తున్నారు ఇప్పుడు వీళ్ళు. అదండి. సో ఇంకా చూద్దాం. So disagreements, I wish you understood how I feel. So మీ మధ్య, మీ ఇద్దరి మధ్య మాట్లాడుకోవాల్సిన విషయాలు సో చాలా ఉన్నాయి. సో మీరు నన్ను అర్థం చేసుకోవాల్సిన మీరు నన్ను అర్థం చేసుకోండి, నా మనసులో నేను ఏ విధంగా బాధపడుతున్నానో నన్ను అర్థం చేసుకోండి అని చెప్పేసి కూడా వీళ్ళు అంటున్నారు ఇప్పుడు.
Reciprocity, I want to have equal give and take. మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే కమ్యూనికేషన్ పరంగానైనా సరే, ఎమోషనల్ పరంగానైనా సరే మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలన్న ఆలోచన వీళ్ళు ఉన్నారు. సో ఇదండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం మా ప్రకారం ఖచ్చితంగా అందరూ కూడా శివారాధన చేసుకోండి, శివాలయాన్ని దర్శించండి, పుణ్యఫలాలు జరుగు కలుగుతాయి ఈరోజు. Okay friends, thank you friends, all the best.